కాణిపాకానికి పోయి ప్రమాణం చేస్తామని. అయ్యా మంత్రి గారు, కాణిపాకానికి పోయి ప్రమాణం చేస్తే ఏం రాదయ్యా? సిబిఐకి మేము అడుగుతా అంటే సిబిఐకి దమ్ముంటే మీరు సిబిఐకి మేము సిద్ధంగా ఉండమని చెప్పకుండా కాణిపాకానికి పోయి ప్రమాణం చేయడం ఏందయ్యా? నాకు అర్థం కాకుండా ఉంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కూడా సిట్ చేస్తామంటారు. ఆ సిట్టుకు అధికారాలు ఎట్లుంటాయంటే సిట్ వాళ్ళు కూటమి ప్రభుత్వం వాళ్ళు చంద్రబాబు నాయుడు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు. అంటే అధికారం లేని వాళ్ళు ఏమని చెప్తే అది. రేపు తెల్లవారినాక దానికి రిపోర్ట్ ఏమొస్తుందంటే వైసీపీలే ఇది చేశారన్నీ, తెలుగుదేశం వాళ్ళకి సంబంధమే లేదని చెప్పేటంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో సిట్టు ఉంది. సిట్టు కాదు, సిబిఐ వేయాలా. చంద్రబాబు నాయుడు ధైర్యం ఉంటే సిబిఐ వేయి, మీకు ఈ మంత్రి రాంప్రసాద్కు ధైర్యం ఉంటే సిబిఐ వేయండి. సిబిఐ వేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి తంబళ్ళపల్లె మాజీ శాసనసభ్యుడు శంకర్ అని ఉన్నాడు. తంబళ్ళపల్లెలో అంతకుముందు మాజీ శాసనసభ్యుడిగా శంకర్ ఉన్నాడు. అతను కూడా మళ్ళా మధ్యలో ఇన్ఛార్జ్ అయినాడు. నేను ఆ తంబళ్ళపల్లెకు అబ్జర్వర్గా ఉన్నా. అతను చాలా యాక్టివ్ అయినటువంటి పర్సను. ఆయన్ను కాదని శంకర్ యాదవ్ టీడీపీలో క్రమశిక్షణ గలటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని కాదని 2024లో టీడీపీ టికెట్ జయచంద్రారెడ్డికి ఇచ్చారు. ఆ జయచంద్రారెడ్డి దీంతో ప్రధానమైనటువంటి సూత్రధారి. అతనికి ఎట్లిచ్చారో ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మొదటి ముద్దాయి కట్టా సురేంద్ర నాయుడు. ఈ సురేంద్ర నాయుడు గతంలో ఎన్నికల సమయంలో, ఎంపీటీసీ ఎన్నికల సమయంలో జంట హత్యలు చేశాడు. జంట హత్యలు చేస్తే ఆయన మీద కేసు పెట్టారు. కేసు పెడితే జిల్లా కోర్టులో శిక్ష చెప్పింది, హైకోర్టు కూడా శిక్ష చెప్పింది. 2 సార్లు శిక్ష చెప్తే ఆయన యావజ్జీవ కారాగార శిక్ష, అంటే ఆయన జీవితం అంతా బతికిన రోజులు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఆ పరిస్థితుల్లో ఆయన్ను క్షమాభిక్ష పెట్టి బయటికి తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడికే చెందుతుంది. లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు, కూటమి ప్రభుత్వం, అంతకుముందు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళను అతన్ని బయటికి తీసుకొచ్చారు. అతనే ఈరోజు మొదటి ముద్దాయి. ఈ జయచంద్రానికి కూడా టికెట్ ఇప్పించింది అతనే. కాబట్టి ఇలాంటి వాళ్ళు చేస్తే దాని వెనకాల పాత్రధారులు, సూత్రధారులు అందరూ తెలుగుదేశం వాళ్ళు, కూటమి ప్రభుత్వం వాళ్ళే. కాబట్టి ఇది ఇక్కడే కాదు ఉండేది, మొత్తం దేశమంతా చుట్టుకొని పోయింది. కాబట్టి దీని వెనుకల తెలుగుదేశం పార్టీ లేదని, దీని వెనుకల తెలుగుదేశం పార్టీ లేదని, కూటమి ప్రభుత్వం లేదని చెప్పి మంత్రి చెప్తా ఉన్నాడు. ఇది దుర్మార్గమైనటువంటి ఇది. జయచంద్రారెడ్డి, ఆయన బావమరిది గిరిధర్ రెడ్డి, కట్టా సురేంద్ర నాయుడు, అద్దేపల్లి జనార్దన్ రావు, వీళ్ళందరూ నకిలీ మద్యానికి ఆద్యులు. వీళ్ళందరూ సిండికేట్గా ఏర్పడి ర్యాకెట్ నడిపి వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా చిత్తూరు నుంచి ఇచ్చాపురం వరకు కూడా వీళ్ళు బెల్ట్ షాపులు నడుపుతూ ఉన్నారు. ఆ బెల్ట్ షాపులు పంపే ఈ లిక్కర్ అంతా ఇదే లిక్కర్ అన్నటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మొలకల చెరువులో నకిలీ మద్యం ప్లాంట్ బహిరంగ ప్రదేశంలో పెట్టారు. జనావాస ప్రాంతం ఉండేటటువంటి ప్రాంతంలో పెట్టారు. బహిరంగంగా రోడ్ల మీదనే పెట్టారు. ఎంత ధైర్యం లేకపోతే, మా వెనకల ఎంత గొప్ప వ్యక్తులు లేకపోతే, వెనకల పాత్రదారులు సూత్రధారులు లేకపోతే, తెలుగుదేశం వాళ్ళు కూటమి ప్రభుత్వం లేకపోతే వాళ్లకు అంత దమ్ముందా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. జగన్ సర్కారులో 30,000 మంది అనారోగ్యం పాలయ్యారని చెప్తున్నారు. జగన్ పాలనలో చంద్రబాబు నాయుడు మొదలుకొని గల్లీ లీడర్ల వరకు ఎన్నికల్లో ఉదరగొట్టారు. అది చంద్రబాబు నాయుడు 30,000 మందికి సర్కారులో 30,000 మందికి అనారోగ్యం పాలయ్యారని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మళ్ళా ఎన్నికల తర్వాత ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు అదే మాట మాట్లాడుతున్నాడు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది? చెప్పింది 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 మళ్ళా చెప్తా పోతే గోబెల్స్ ప్రచారం చేస్తే ప్రజలు కొంతమంది నమ్ముతారని వాళ్ళు అదే మాట తిరిగి నేడు చెప్పడం అనేది సిగ్గుచేటు. లిక్కర్ స్కామ్ తప్పుదోవ పట్టించడానికి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఎత్తుగడలో భాగమే. జగన్ సర్కారులో ప్రభుత్వం లిక్కర్ షాపులను పారదర్శకంగా నడిపింది, ప్రభుత్వ పరంగా నడిపింది, ప్రైవేట్ పరంగా నడపలేదు. అక్రమాలు జరగకపోయిన నాడు సిట్టి ఏర్పాటు చేసి జగన్ సర్కారులో ముఖ్యమైనటువంటి వాళ్ళందరినీ, జగన్కు అత్యంత ఆప్తులైతే ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ ముందు జైల్లోకి పంపించారు. ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మళ్ళా చిట్టేస్తే మళ్ళా అదే పునరావృతం అవుతుంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి టీడీపీ కూటమి నేతలందరినీ తప్పించి వైసీపీ వాళ్ళను ఈ కేసులో ఇరికించడానికి ఎన్ని డ్రామాలు ఆడుతున్నారు. ఇలా డ్రామాలు ఆడితే వచ్చింది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి డ్రామాలు ఆడేదాని వలన, ఇట్లాంటి మోసాలు చేసేదాని వలన జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోయినా కానీ వేలాది జనం తరలి వస్తున్నారు. ఆ విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రైవేట్ మెడికల్ కాలేజీ దానికోసం మన నర్సాపురం పోతే ఆంక్షలు విధించారు. ఆయన పైన బ్రహ్మాండంగా పోలీసులు అందరూ ఇష్టం వచ్చినట్టు రాకుండా చేయాలని చేశారు. ఎన్ని చేసినా లక్షలాది మంది తరలి వచ్చారు. పద్మవ్యూహం పన్నారు. పద్మవ్యూహంలో ఇరుక్కోవడానికి జగన్మోహన్ రెడ్డి అభిమన్యుడు కాదు, అర్జునుడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలా. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోయినా జనం వస్తున్నారు. వాళ్ళు ఈ చంద్రబాబు నాయుడు అయితే చెప్పినటువంటి మాటలు ఒక్కటి కూడా నిలబెట్టుకోలే. జగన్మోహన్ రెడ్డి గారు 100కి 98 ఎన్నికల ప్రణాళికలో చేర్చినటువంటి ప్రతి అంశాన్ని కూడా 98% ఆయన నెరవేర్చినాడు కాబట్టి ఆయన కోసం ఇప్పుడు ప్రజలందరూ తహతహలాడుతున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వస్తే తప్ప వీళ్ళు ప్రజలకు మేలు చేయరన్నటువంటి ఉద్దేశంతో ఉన్నారు. ఇక్కడ చెప్పేది ఏంటంటే ముఖ్యంగా రాష్ట్రంలో ప్రతి దాంట్లో ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చి ధర్నాలు, ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాలన్నీ సూపర్ సక్సెస్ అయినాయి. ఈరోజు ఎందుకు సూపర్ సక్సెస్ అయినాయంటే ఆయన చెప్పిన మాట మీద నిలబడతారు, చెప్పిన మాట దక్కించుకుంటాడు, ఆయన చెప్పినట్టు ఎన్ని చేస్తారు అన్నటువంటి ఉద్దేశంతో చేశారు. ఎన్ని చూస్తే తప్పకుండా వచ్చే ఎన్నికల్లో తూర్పున సూర్యుడు ఉదయించినంత వాస్తవమో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం అంతే వాస్తవం అన్నటువంటి విషయాన్ని తప్పకుండా గమనించాలని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా.